ఉత్తరాంధ్రలో వైసీపీ చేసిన అక్రమాలపై విచారణ జరిపిస్తామని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అన్నారు. ఋషికొండపై పది ఎకరాలను కట్టడాలు ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుందని అన్నారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామని అన్నారు.
చిన్న చిన్నవి ఉంటే కూడా అక్కడక్కడ అక్కడే క్లియర్ చేసుకొని, ఎందుకంటే ఈ కూటమి కలవడం చెడిపోయిన ఒక కుక్కలు చించిన విస్తరలాగా అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే ఈ కూటమి కలిసి ఈ రాక్షస పాలనను అంతమొందించాలని చెప్పేసి అందరూ భావించి కూటమి కట్టడం, దానికి ప్రజలు బ్రహ్మాండంగా మద్దతు కలిపి ఈరోజు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు గెలిచారంటే చరిత్ర. ఈ చరిత్రలో ఇంకా మళ్ళీ ఇట్లా నూట అరవై నాలుగు సీట్లు వస్తాయా అని అంటే ఒక ఆలోచన చేసే విధంగా ఈరోజు ప్రజల తీర్పు ఇచ్చిన దానికి వారికి అందరికీ కూడా ఈ విశాఖపట్నం వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైనంత వాళ్ళు అని చెప్పేసి ఈరోజు వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. చాలా బాగా చేశారు. అసలు ఈ మెజారిటీలు ఏంటి ఉత్తరాంధ్రలో అయితే, అసలు విశాఖపట్నంలో ఒక్కొక్క నియోజకవర్గంలో తొంభై వేలు, తొంభై నాలుగు వేలు, ఎనభై వేలు, డెబ్బై వేలు, ఎక్కడ కూడా ఓట్ షేర్ డిఫరెన్సు కొన్ని నియోజకవర్గాల్లో అయితే వైకాపాకి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు పర్సెంటే. అదే నాకు పెందుర్తిలో అయితే దాదాపు మనకు అరవై ఐదు, అరవై ఆరు శాతం, అరవై ఏడు శాతం వచ్చింది. వారికి ఇరవై రెండు, ముప్పై శాతం లోపలనే చాలా నియోజకవర్గాల్లో. అంటే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో చూడండి. ఎందుకు ఇంత ఎక్కువ ఉత్తరాంధ్రలోనే ఇంత భారీ మెజార్టీలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ మొత్తం పోలిస్తే? ఉత్తరాంధ్రలో మొత్తం వాళ్ళకి ముప్పై పర్సెంట్ లోపలే ఉన్నారు. ముప్పై పర్సెంట్ లోపలే ఉత్తరాంధ్ర అంతా కలిపితే, ఈవెన్ అరకు కూడా కలిపి మనం అన్ని యావరేజ్ చేస్తే వాళ్ళు ముప్పై శాతం లోపలే ఉన్నారు. ఎందుకు ఉన్నారంటే ఉత్తరాంధ్రలో వారు చేసిన అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, అసలు ఇక్కడ చేసిన భూదందాలు విపరీతంగా ప్రతి ఒక్కరిని బెదిరించి ఎవరికి ఒక సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. ఎవరన్నా ఒక స్థలం ఖాళీగా ఉందంటే వారికి అంత రాత్రి నిద్ర రావట్లా. ఎప్పుడు వచ్చి ఎవరు వచ్చి ఇది దోసుకుపోతారు, ఎవరు వచ్చి ఏం చేసి దౌర్జన్యం చేసి తీసుకుపోతారు అని. అలాగే వారికి అధికారులు కూడా అలా సహకరించారు.
అది బాధ. అధికారులు ఐఏఎస్, ఐపీఎస్ వారికి ఎంత ట్రైనింగ్ ఇచ్చి చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా పరిస్థితి ఇంత దారుణం దిగజారిందంటే వారికి సహకరించిన అధికారులు. అందుకే ఆ అధికారులందరినీ కూడా ఇప్పుడు ఏ విధంగా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు ప్రభుత్వానికి పంపిస్తున్నాం. నిన్న కూడా ఒక అధికారి పైన నేను చేయడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సేకరిస్తున్నాం, పంపిస్తాం. నేను ఇక్కడ విశాఖపట్నం కార్యకర్తలకు నాయకులకి ఒకటే చెప్తున్నాం. మనం నేను అనకాపల్లి ఎంపీకి అఫీషియల్గా టెక్నికల్గా అక్కడి నుంచి గెలిచాను. కాకపోతే విశాఖపట్నంలో కూడా ఇక్కడ ఉండే కార్యకర్తలకు నాయకులకి వారి సేవలో ఎప్పుడు పిలిచినా కూడా నేను ముందుండి చేస్తాము. ఎందుకంటే ఇంకా చాలా వరకు మనం పార్టీని ఇక్కడ బలోపేతం చేసుకోవాలి. రాను రానున్న రోజుల్లో దగ్గరలోనే ఇంకా ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలోనే స్థానిక సంస్థలు అంటే సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్సు, మున్సిపల్ చైర్మన్స్, కార్పొరేషన్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. జిల్లా పరిషత్తులు ఇవన్నీ కూడా, మున్సిపల్ మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ మనం ఆ లోపల బలోపేతం చేసుకొని మనం ఇంకా ఎక్కువ వాటా తీసుకొని ఇక్కడి నుంచి కూడా మనం అందరం స్ట్రాంగ్గా మనం బలోపేతం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, నేను ప్రతి వారం పార్లమెంట్ లేనప్పుడు పార్ పార్లమెంట్ ఉన్నప్పుడు పార్లమెంట్లో ఉంటాను, పార్లమెంట్ లేనప్పుడు అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఉత్తరాంధ్ర అంతా కూడా పర్యటించి మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి ఏమాత్రం మనకి ఏ కార్యకర్తకు కానీ ఏ నాయకునికి కానీ ఏ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు, నేను టెక్నికల్గా ఒకవేళ పార్లమెంట్ మెంబర్ అయినా కూడా మీరే ఇక్కడి నుంచి పార్లమెంట్ మెంబర్గా అనేంత ఊహించే విధంగా మీకు గౌరవం ఉండే విధంగా ఎలక్షన్స్లో ఎవరైతే ఇక్కడి నుంచి కష్టపడినారో వారికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఒక గౌరవం, ఒక సముచిత సముచిత స్థానం కల్పించే విధంగా మేమందరం భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూర్చొని మీకు ఏ విధంగా గౌరవం కల్పించాలని దాంట్లో కూడా మేము ముఖ్య పాత్ర తీసుకుంటానని చెప్పేసి ఇక్కడ నాయకులకి న్యాయం చేస్తాను, ఇక్కడ కార్యకర్తలకు న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడ బ్రహ్మాండమైన స్థలం ఉంది విశాఖపట్నం జిల్లా ఆఫీసు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఇది ఒక హెడ్ క్వార్టరు, అలాగే ఫైనాన్షియల్ క్యాపిటల్ కూడా. కాబట్టి త్వరలోనే నేను పార్టీతో కూడా మాట్లాడి పార్టీ చేసి ఇక్కడి నుంచి కూడా మనం అందరము కలుసుకొని బ్రహ్మాండమైన దేశంలో అందరూ మెచ్చుకునే విధంగా ఒక పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకుందాం. ఎప్పుడైనా కానీ ఉత్తరాంధ్ర నుంచి ఎవరైనా వచ్చినా కూడా కార్యకర్తలు, నాయకులు హోటల్లో లేకుండా హోటల్లో పెట్టుకోవాలంటే వారికి ఆర్థిక స్తోమత ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడే కొంతమంది స్టే చేసేదానికి కూడా రూములు కూడా కట్టించుకొని ఇక్కడే ఉండేట్టుగా మంచి ఆఫీసు కూడా నిర్మిస్తామని చెప్పేసి త్వరలోనే నేను ఈ పార్లమెంట్ సమయాల్లో ఢిల్లీలోనూ ఇటు రాష్ట్రంలోనూ నాయకులతో అందరితో మాట్లాడి, మన రాష్ట్ర అధ్యక్షులతో మాట్లాడి ఇక్కడ కార్యక్రమాన్ని నేను సొంతంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. కార్యకర్తలు ఏమాత్రం మనకు విశా విశాఖపట్నంలో ఎంపీ లేడు అనుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా మొదటి నుంచి కూడా విశాఖపట్నం అనుకున్నా, కాకపోతే ఇక్కడ అనకాపల్లి పార్టీ నిర్ణయించిన తర్వాత అనకాపల్లికి వెళ్ళవలసి వచ్చింది. నేను ఎల్లవెల్లా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడ విశాఖపట్నంలో ఏదైతే అక్రమాలు, అన్యాయాలు, భూదందాలు జరిగాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ప్రతి ఇంచ్ టు ఇంచ్, ప్రతి పాయింట్ టు పాయింట్ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే పేద ప్రజలు ప్రభుత్వ ఆస్తులు దోచుకున్నారో అవన్నీ కూడా తిరిగి రాబట్టి ప్రజల సంపద, అలాగే కొంతమంది మామూలుగా.